కృపాభరితుడా, నీ ప్రశస్తమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మీరు కనికరం గల దేవుడు స్వామి. ఈ ఉదయకాలమందు ప్రభా ఇమ్మానుయేలు పరిచర్యల నిమిత్తము ప్రార్థించు వారి కొరకు, ఉపవసించు వారి కొరకు తండ్రి పరిచర్య అభివృద్ధి పొందటానికి వస్తు సహాయము, ఆర్థిక సహాయము చేస్తున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఎంతోమంది బిడ్డలు ప్రభ ఆర్థికంగా సహాయం చేస్తున్నారు. దయచేసి ఆ బిడ్డలందరినీ కనికరించండి స్వామి. ఆ బిడ్డలందరిపైన మీ కృప చూపెట్టండి. వారి బిడ్డల బిడ్డల మీద మీ యొక్క కనికరము, మీ దయ ఉండని స్వామి. దయచేసి ప్రతి వారి పట్ల మీరు కార్యము జరిగించుమని మీ పవిత్రమైన బంగారు పాదముల మీద శిరసు వంచి నమస్కరిస్తున్నాను. మీకిచ్చి ప్రభ ఎవరు నష్టపోయిన వారు లేరు. ఆ రీతిగా మీకిచ్చిన వారికి తగిన ప్రతిఫలమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనత మహిమలు మీకే వర్తించని, మీ నామము మహిమపరచబడి ఘనపరచబడని, ఎమాన్యుయేలు పరిచర్యలకు సహాయం చేసిన ప్రతి బిడ్డల కుటుంబాలను ఘనపరచండి. వారి బిడ్డల బిడ్డల్ని దీవించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జూన్ మాసం 2వ తారీఖు 2024. ప్రియులారా, ఇప్పుడు రెండవ రాజుల గ్రంథము 14వ అధ్యాయము 17వ వచనము నుండి నేను ప్రారంభించాలి. అయితే ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అహజ్యాకు పుట్టిన యోవాషు కుమారుడైన అమజ్యా అను యూదారాజును బేత్షెమెషు దగ్గర పట్టుకొని యెరూషలేమునకు వచ్చి ఎఫ్రాయిము గుమ్మము మొదలుకొని మూల గుమ్మము వరకు యెరూషలేము ప్రాకారమును 400 మూరలు పొడుగున పడగొట్టాడు. ప్రియులారా, గమనించాలి. వాక్యములో సెలవిచ్చిన రీతిగా యూదారాజును బేత్షెమెషు దగ్గర పట్టుకున్నాడు. బేత్షెమెషు అంటే సూర్యగృహము అని అర్థం. ఇక్కడ పట్టుకొని అతడు మూల గుమ్మము మొదలుకొని అతడు ఎఫ్రాయిము గుమ్మం మొదలుకొని మూల గుమ్మం వరకు యెరూషలేము ప్రాకారమును 400 మూరల పొడుగున పడగొట్టేశాడు. ప్రియులారా గమనించాలి, యెహోవా మందిరముందే బంగారము, వెండి మొదలైన వస్తువులన్నింటినీ కూడా పట్టణస్థులలో కుదవ పెట్టబడిన వారిని తీసుకొని షోమ్రోనుకు వచ్చేశాడు. యెహోయాషు చేసిన ఇతర కార్యములను గూర్చి, అతని పరాక్రమాన్ని గూర్చి, యూదారాజైన అమజ్యాతో అతడు చేసిన యుద్ధాలను గురించి ఇశ్రాయేలు రాజుల వృత్త గ్రంథాంతమందు లిఖించబడ్డది. యెహోయాషు తన పితరులతో కూడా నిద్రించాడు. షోమ్రోనులో ఇశ్రాయేలు రాజుల సమాధులందు పాతిపెట్టబడ్డాడు. అతని కుమారుడైన యెరోబాము అతనికి మారుగా రాజయ్యాడు. ఇశ్రాయేలు వారు యూదావారు ఒకరితో ఒకరు యుద్ధాలు చేసుకుంటూ ఉన్నారు. ప్రియులారా గమనించాలి, ఆ కారణాన యూదావారు యెహోవా దేవుని ఆరాధించువారు, ఇశ్రాయేలు వారు సర్వశక్తిమంతుడైన దేవుని ఆరాధించేవారే. ఒకరితో ఒకరు యుద్ధం చేసుకున్నారు, ప్రాకారాలను పడగొట్టుకున్నారు. బాగా గమనించాలి, వారి దేశంలో ఉన్నటువంటి మందిరంలో ఉన్న బంగారము, వెండి మొదలగునవన్నీ కూడా తీసుకొని వచ్చేశారు. ప్రియులారా గమనించాలి, ఈ విధంగా ఇశ్రాయేలు వారు ఆ యొక్క పట్టణంలో యెరూషలేములో ఉన్న వాటినన్నింటినీ తీసుకొని వచ్చారు. షోమ్రోనులో ఇశ్రాయేలు రాజుల సమాధి యందు అతడు చనిపోయాడు. ప్రియులారా గమనించాలి, యోవాషు చనిపోయిన తరువాత అతని కుమారుడైన యెరోబాము అతనికి మారుగా రాజయ్యాడు. ప్రియులారా గమనించాలి, ఇక్కడ రాజుల పేర్లే వారి పిల్లలకు పెడుతూ వచ్చారు. కాబట్టి ఆ రాజు యెరోబాము కదా, మరి ఈయన యెరోబాము ఎవరు, ఆయన యోవాషు కదా, ఇతడు యోవాషు ఎవరు అనేటటువంటి ఆలోచన కాకుండా వారి తండ్రుల పేర్లు వారి పిల్లలకు పెడుతూ వచ్చారు. ఇక్కడ యెరోబాము రాజయ్యాడు. యెరోబాము అనగా జనులు విస్తరించెను అని అర్థం. యెరోబాము యెహోయాషునకు బదులుగా అతడు రాజైన తరువాత యూదా రాజైన యోవాషు కుమారుడైన అమజ్యా ఇజ్రాయేలు రాజైన యెహోయాహాజు కుమారుడైన యెహోయాషు మరణమైన తరువాత 15 సంవత్సరములు బ్రతికాడు. అమజ్యా చేసిన ఇతర కార్యములను గూర్చి యూదారాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడి ఉంది. అతని మీద యెరూషలేములో జనులు కుట్ర చేయగా అతడు లాకీషు పట్టణమునకు పారిపోయాడు. అమజ్యా చేసిన కార్యాలను గూర్చి రాయబడ్డాయి. అయితే యోవాషు కుమారుడు యెహోయాషు మరణమైన తరువాత 15 సంవత్సరములు అతడు బ్రతికి అమజ్యా చేసిన ఇతర కార్యములను గూర్చి యూదారాజుల వృత్తాంత గ్రంథమందు రాయబడ్డాయి. అతని మీద యెరూషలేములో జనులు కుట్ర చేయగా అతడు లాకీషు పట్టణమునకు పారిపోయాడు. లాకీషు పట్టణం అంటే నరుని నడత అని అర్థం. ప్రియులారా, గమనించాలి. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా లాకీషు పట్టణానికి పారిపోయిన తరువాత లాకీషు వారు అతని వెంట కొందరిని పంపారు. వారు అక్కడ అతనిని చంపి గుర్రముల మీద అతని శవమును యెరూషలేమునకు తెప్పించి దావీదు పురమందు అతని పితరుల సమాధిలో పాతిపెట్టారు. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఇక్కడ ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఒకరిని ఒకరు నాశనం చేసుకుంటూ ఉన్నారు. ప్రాకారాలను పడగొట్టి దేవాలయంలో ఉన్నటువంటి బంగారు వెండిని దోచుకొని ఈ రీతిగా యెరూషలేము పట్టణాన్ని పాడు చేస్తూ ఉన్నారు. దేవాలయంలో ఉన్నటువంటి బంగారం వెండిని దోచుకొచ్చుకుంటూ ఉన్నారు. ఇశ్రాయేలు వారు, యెరూషలేము వారు, ఈ రీతిగా యూదా వారు, ఇజ్రాయేలు వారు. దయచేసి గమనించాలి, ఈరోజు కూడా ఒకే దేవుని ప్రార్థించేటటువంటి మనము ఒక సంఘం మీద ఒకరు, ఒక సేవకుడి మీద ఒకరు మనము వివాదాలు పెంచుకుంటూ వారికంటే మేము గొప్ప, వారికంటే మేము ఉన్నతమైన వారము అని అతిశయపడుతూ అతిశయోక్తులు మాట్లాడుతూ ఉంటాం.
ఇతడు పారిపోయాడు లాకీషు పట్టణానికి. కానీ అతని వెంట జనులను పంపి అతన్ని చంపేశారు. చంపి గుర్రముల మీద అతని శవమును యెరూషలేమునకు తెప్పించి దావీదు పురమందు అతని పితరుల సమాధిలో పాతిపెట్టారు. ఎంత విచారము! దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా ఆలోచించాలి. ఇతడు ఎక్కడికి పారిపోయాడంటే లాకీషునకు. లాకీషు అనేటటువంటి మాటకు నరుని నడత అని అర్థం. మన నడత బాగా లేకపోతే నిజంగానే మనము చనిపోతాం. ఒకటి ఈ పాఠంలో మనం నేర్చుకోవాల్సింది, ఇశ్రాయేలు వారు, యెరూషలేము వారు, యూదా వారు ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉన్నారు. వారిద్దరు దేవుడు ఒక్కరే అయినా రాజ్యాలు వేరు. రాజ్యాలు వేరైనంత మాత్రాన ఒకే దేవుణ్ణి ఆరాధిస్తూ ఒకే దేవుణ్ణి మహిమపరుస్తూ ఘనపరుస్తున్న ఈ జనం వారి మధ్యన ఏమాత్రము కూడా తగువులు తగాదాలు ఉండకూడదు. రెండవది, యెరూషలేము పట్టణాన్ని పాడు చేసి బంగారము వెండి అంతా తెచ్చేసుకున్నారు. ఇది ఘోరమైన కార్యం. అయితే అక్కడ జరిగిన సమాచారం ఏమిటి అంటే, యెరూషలేము పట్టణంలో అతని మీద కుట్ర పన్నారు జనులు. అతడు లాకీషుకు పారిపోతే అతనితో కూడా ప్రజలను పంపించి అతన్ని చంపి వెనక్కి తీసుకుని వచ్చి అతని యెరూషలేములో పాతిపెట్టారు. అప్పుడు యూదా జనులందరూ 16 సంవత్సరముల వాడైన అజర్యాను తీసుకొని అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా పట్టాభిషేకము చేశారు. ప్రియులారా, గమనించాలి, యూదా జనులందరూ కూడాను వాక్యంలో చదువుకున్నట్లయితే అజర్యా అన్నారు. అజర్యా అను మాటకు యెహోవా సహాయకుడు అని అర్థం. అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా అతనికి పట్టాభిషేకము చేశారు. ఆ రీతిగా చేసి తన తండ్రి పితరులతో నిద్రించిన తరువాత ఏలతు అను పట్టణమును బాగుగా కట్టించి యూదా వారికి దానిని మరలా అప్పగించాను. ఏలతు అనేటటువంటి మాటకు ఈత చెట్ల తోపు అని అర్థం. అనగా ఆ ప్రదేశంలో ఈత చెట్లు ఎక్కువగా ఉన్నాయి.
అక్కడ తాను ఒక పట్టణాన్ని కట్టి అజర్యా వారికి ఆ పట్టణ యూదా వారికి దాన్ని మరల అప్పగించాడు. దైవ జనాంగమ దయచేసి గమనించాలి. ఈ రీతిగా యూదావారు ఇజ్రాయేలు వారు తరచూ పోట్లాడుకుంటూ వారి దేశాలను పాడు చేసుకుంటూ నాశనమైపోతూ ఉన్నారు. దేవుని పిల్లలు గమనించాలి. 22వ వచనం పూర్తయింది.